శ్రీ గురుభ్యో నమః. సర్వబాధాప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యమస్మద్వైరి వినాశనం. దేవీ నవరాత్రుల యొక్క విశిష్టత తెలుసుకుందాం. ఆశ్వయుజ మాసం వచ్చింది అంటే మనమంతా ఎంతో ఆనందాన్ని పొందుతాము. ఆ ఆనందానికి గల కారణం అమ్మ గుర్తుకు రావటమే. ఆ అమ్మ అంటే మరి ఎవరో కాదట, ఆ జగన్మాత, ముగ్గురమ్మ మూలపూటలమ్మ, మన నవదుర్గా స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరీదేవి. ఎందరో మహాయోగులు నిరూపించినట్లే ఈ సృష్టిలో ఉన్న చరాచర వస్తువులన్నిటిలోనూ మానవతాతీతమైన, అనిచార్యమైన, అవ్యక్తమైన, చైతన్యవంతమైన ఏదో తెలియని ఒక మహా అద్భుత శక్తి ఒకటి దాగి ఉంది. ఈ సృష్టిలో గల జ్యోతిర్మండలాల మానవ నిర్మాతల మూత్రము కాకు కావు అన్నది రూఢిగా అందరూ ఆమోదించే విషయం. ఆ శక్తినే మహేశ్వరీ శక్తిగాను, పరాశక్తిగాను, జగన్మాత శక్తిగాను పలు రూపాల్లో పిలుస్తూ ఉపాసిస్తూ ఉంటాం ఉపాసిస్తూ ఉంటారు. ఈ నవరాత్రుల్లో పుణ్యదినాల్లో ఏనటో విన్న ఈ దుర్గా సప్తతి శ్లోకం వింటూ ఉంటాం అన్నమాట. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఈ శక్తే కనుక లేకుంటే శివుడైనా ఏమీ చేయలేడని, శివుని యొక్క శక్తి రూపమే దుర్గా అని ఆది శంకరాచార్యులు వారు దీని అమృతవాక్కులో చెప్పారు. ఈ దేవదేవి రాత్రి రూపం గలది అని, పరమేశ్వరుడు పగలు రూపం గలవాడు అని, ఈ దేవిని రాత్రి సమయాల్లో ఆచరిస్తే సర్వపాపాలు నాశనమవుతాయని, సమస్త కోరికలు సిద్ధిస్తాయని మత్స్యపురాణం మనకు తెలియజేస్తోంది. ఆశ్వీజ మాసంలోని శుక్లపక్షములో పాడ్యమి తిథిలో హస్తానక్షత్రముతో కూడియున్న శుభదినాన ఈ దేవీ పూజ ప్రారంభించడకు చాలా మంచిదని మార్కండేయ పురాణం చెప్తాను. అందువల్ల ఆ రోజు నుండి ఈ నవరాత్రులు ప్రారంభిస్తారు. మొదటి మూడు రోజులు దుర్గారూపిణి ఆరాధించి, అరిషడ్వర్గములు తదుపరి మూడు రోజులు లక్ష్మీ రూపాన్ని ఆరాధించి, సిరి సంపదలను చివరి మూడు రోజుల్లో సరస్వతి రూపాన్ని ఆరాధించి జ్ఞానాన్ని పొందాలి. దేవతలు భండాసురుడనే రాక్షసుని బారి నుండి రక్షణ పొందడానికి ఆ ఆదిపరాశక్తి తప్ప వేరే మార్గము లేదని తలచి ఆ మహాశక్తి కోసం ఒక మహాయజ్ఞాన్ని నిర్వహించారు. ఆ యజ్ఞగుండంలో వారి వారి శరీర భాగములను ఖండించుకుని ఆహుతి చేయగా ఆ జగన్మాత కోట సూర్యకాంతులతో ప్రత్యక్షమైంది. వారికి అభయమిచ్చి భండాసురుణ్ణి సంహరించి వారి అభీష్టమై నెరవేర్చింది.
ఆ దేవి పాడ్యము నుండి నవమి వరకు ఒక్కో రోజు ఒక్కొక్క రాక్షసుని వధించసాగింది. ఆ ఆదిశక్తి నుండి ప్రకటితమై వివిధ శక్తులు నవదుర్గులుగా, అంటే మొదటి రోజు శైలపుత్రి, రెండవ రోజు బ్రహ్మచారిణి, మూడవ రోజు చంద్రఘంట, నాలుగవ రోజు కూష్మాండ, ఐదవ రోజు స్కందమాత, ఆరో రోజు కాత్యాయని, ఏడవ రోజు కాళరాత్రి, ఎనిమిదవ రోజు మహాగౌరి, తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి అను రూపాలతో ఆ దేవిని పూజలు అందుసాగుతుంది. మొదటి ఈ దేవదేవి శ్రీకృష్ణ పరమాత్మచే గోకుల బృందావనంలో పూజలు అందుకున్నది. బ్రహ్మదేవుడు మధుకైటభులనే రాక్షసుల నుండి రక్షణకై ఈ ఈమెను స్తుతించి విముక్తి పొందాడు. పరమేశ్వరుడు త్రిపురాసుర సంహార సమయమునందు కూడా ఈ జగన్మాతను ఆరాధించి విజయం పొందినాడు. దేవేంద్రుడు దూర్వాసుని శాపం వల్ల సంపదలన్నీ సముద్రంలో కలిసిపోగా ఆ పరాశక్తిని సేవించి తిరిగి సంపదలన్నీ పొదిలిగలిగాడు. ఇలా మహామునులు, దేవతలు, సిద్ధులు, మునులు వల్ల ఏర్పడిన ఈ మానవులు ఆ మహాశక్తిని ఎంతగానో ఆరాధించి ఆమె కటాక్షం పొందుతున్నారు. ఈ నవరాత్రి ఉత్సవంలో దేవీ నవాంశలు పూజలు నిర్వహిస్తూ ఉంటారు. రెండు సంవత్సరాల బాలిక నుండి పది సంవత్సరాల బాలిక వరకు అనేక రూపాల్లో వారిని షోడశోపచారాలతో పూజిస్తూ ఉంటారు. ఈ కుమారి పూజలో ఔచిత్యాన్ని ఎరగని అగస్త్యుని భార్య పాముద్ర పూజను చేసినంతట ఈ దేవి యొక్క అష్టాదశ పద్దెనిమిది శక్తిపీఠాలు దేశమంతటా ఉన్నాయి. ఐదు దసరాల హిందూ దసరా ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. ఇక దేవీ ఉపాసకులకైతే ఈ నవరాత్రి అంటే ఎంతో ప్రీతికరమైనగా భావిస్తారు. ఇలా అందరూ నవరాత్రులు జరుపుకుని విజయదశమి రోజు సాయంత్రం నక్షత్ర దర్శన సమయమున శమీ వృక్షము అంటే జమ్మి చెట్టు వద్ద గల అపరాజితాదేవిని పూజించి ఈ శ్లోకముతో ఆరాధిస్తారు. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అను శ్లోకమును స్మరిస్తూ ప్రదక్షిణం చేసి ఆ శ్లోకం వ్రాసుకున్న చీటీరుని ఆ చెట్టు కొమ్మలకు తగిలిస్తారు. ఇలా చేయటం వలన అమ్మవారి కృపతో పాటుగా శనిదోష నివారణ కూడా పొందుతారని ప్రతీదీ ఇలా మానవులు మానవులుగా తీర్చిదిద్ది మా అనగా మయా, నా అంటే లేకుండా, వా అంటే వర్తింపచేసే తల్లిగా లాలించి తండ్రిగా పోషించి గురువుగా ప్రపంచ విలువను చాటి చెప్పే శక్తి ఆ జగన్మాతకే సాధ్యం. ఆ అసాధ్యాలను సుసాధ్యాలు చేయాలన్నా, మనకు ఏర్పడిన సర్వదుఃఖాల నుండి ఉపశమనం పొందాలన్నా, దరిద్రం తొలగి ఆయురారోగ్య ఐశ్వర్యములతో ఇహలోక పరలోక సుఖములు పొందుటకై ఈ దేవీ నవరాత్రుల యందు అదే అదేవదేవిగా పూజలతో పాటు ఖడ్గమాలా స్తోత్రము, లలితా సహస్రపారాయణము నిత్యము గావించి ఆ జగన్మాత కృపకటాక్షల వీక్షలను మనమంతా పొందుగము. అందుచేత ఎవరైతే భక్తి శ్రద్ధలతో అమ్మవారి యొక్క శరన్నవరాత్ర ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగుతారో వారికి అష్టైశ్వర్యాలు కలిగి సకల శత్రునాశమార్థమయ్యి వాళ్ళ వ్యాపారం అంతా కూడా వర్ధిల్లుతూ పిల్లలందరికీ చదువులు చెప్పుకుంటూ, మనం ముగ్గురు అమ్మవార్ల పేర్లు చెప్పుకుంటాం దసరా అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి సరస్వతి. వీళ్ళు ముగ్గురు నుంచి పుట్టిన వారే మన గ్రామ దేవతలే కానీ మన ఏ దేవతలైనా సరే. అందుచేత ప్రప్రథమం కూడా వీళ్ళు ముగ్గురిని ఆరాధిస్తేనే మనకి సకల సిద్ధులు కలుగుతాయని చెప్పేసి సకల పురాణాలు కూడా చెబుతున్నాయన్నమాట. అందుచేత ఎవరైతే ఈ దసరా మహోత్సవాలు అత్యంత వైభవంగా అమ్మవారికి నిర్వహిస్తారో ఆ గ్రామమంతా కూడా సుభిక్షంగా ఉండి అక్కడ పాడి పంట వర్ధిల్లుతూ విద్యార్థులందరూ చదువులో ఉత్తీర్ణులై అంతా కూడా చక్కగా ఉండి ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతాయని చెప్పేసి ఈ దేవీ దేవీ నవరాత్రుల యొక్క విశిష్టత తెలియజేస్తున్నాము.